వాక్యం చెప్పినావా?
ఎప్పుడు చెప్పలే, అంత ధైర్యం లేదు నాకు. కానీ ఇప్పుడు నా దేవుడు నాతోనే చాలామందికి చెప్పించాడు, ఇచ్చారు నాకు. ఈ ఆనందం దేవుడు నాకు ఇచ్చినందుకు దేవుని పాదాలకు వందనాలు.
బయట బయట చాలామంది బయట
చాలా నోటి మాంద్యముని కలవాడిని, పిరికివాడిని, కానీ ఇప్పుడు ధైర్యంతో దేవుని మాటలు ప్రకటించడానికి దేవుడు నాకు సహాయం చేశాడు. దేవుని నామానికి ఘనత మహిమ కలుగును గాక.
దేవుని మాటలు ప్రకటించినావుగా బయట. దేవుని వాక్యం బయట బాగానే ప్రకటించినట్టుందిగా
బయట
తెలియని వాళ్ళకి, అన్యజనులకి.
ఇంతవరకు అయితే అబద్ధం చెప్పకూడదు. ఇంతవరకు అయితే పిలిచి చెప్పలేదు నేను ఎవరికి. ఇప్పుడే ఇక్కడే అందరికీ చెప్పే భాగ్యం నా దేవుడు నాకు ఇచ్చాడు.
పాట కూడా బాగానే కదా చర్చిలో పాటలు పాడతావు కదా మంచిగా.
పాట అప్పుడప్పుడు పాడేవాడిని,
పాట పాడేది, డ్రమ్ము కూడా కొట్టేది కదా.
పాడాలని ఆశ. ఆ రబ్బు కొట్టేది బాబు.
బైబిల్ వాక్యం కూడా
ఆ భాగ్యాన్ని దేవుడు నాకు ఇచ్చాడు.
బైబిల్ వాక్యం కూడా అందించావు కదా చర్చిలో.
బైబిల్ వాక్యం ఫస్ట్ నేనే చదివేది, ఆనందంగా ఉండేది.
అయ్యగారు రెఫరెన్స్లు రెఫరెన్స్లు
ఇప్పుడు ఆ సమయం పోతాం.
రెఫరెన్స్లు ఇచ్చేది కదా.
అవును, ఇప్పుడు ప్రిఫరెన్స్ వేయలేదు, అబద్ధం ఎందుకు. ఫస్ట్ వాక్యం చదివేది, ఇంకా మేల్కొని కూర్చునేది అంతే, రాసుకునేది. ఇప్పుడు చెప్పేవాళ్ళు చాలామంది ఉన్నారు, పాడేవాళ్ళు, ఆ రిఫరెన్స్లు అందించేవాళ్ళు. కవిత బాగా అందిస్తుంది. తర్వాత స్వప్న, వాళ్ళిద్దరే పోటీ.
ఎవరెవరు?
స్వప్న, కవిత.
నీ కూతురు కూడా మంచిగా వాక్యాలు చెప్తుంది. స్మైలీ మా కోడలు.
పిల్లలకి బాగా నేర్పుతారు. సండే స్కూల్ వాళ్ళు తిరుపతిలో ఉన్నారు వాళ్ళు. ప్రతి సోమవారం, బుధవారం, శనివారం ఎంత రిస్క్ అయినా ఫోన్ చేసి అందరినీ యోగక్షేమాలు అడిగి అందరినీ వాక్యాలు పెంచారు వాళ్ళు. విజయమ్మ కూడా అలాగే ఉండబట్టి పిల్లలు అటు ఎదుగుతారు.
పిల్లల్ని మంచిగా పెంచినావు బావ.
మంచిగా పెంచాలంటే ఫస్ట్లో నాన్న యమ కొట్టుడు కొట్టిండు నన్ను. ఇంట్లో వెళ్ళి తాళం వేసి ఎలా ప్రార్థనకు రాకుండా నువ్వు పోతావా అని దండం పెట్టిన దాకా కొట్టిండు బావ నన్ను.
అట్లా
అవును, మమ్మల్ని చంపుతుడని దండం పెడితే పో నా కొడక, రేపటి నుంచి నువ్వు తప్పించినావు అంటే చస్తావా. అప్పటి నుంచి తప్పలేదు. ఆ జీవితాన్ని నా పిల్లలకు కూడా అనుభవించాలని పెంచాం. చాలు, అలా వాళ్ళు అభివృద్ధి చెందాలి దేవునిలో అని కోరుకుంటున్నాను బావ నేను.
దేవుని చిత్త ప్రకారం పెంచినావు.
అలా అభివృద్ధి చెందాలి.
ఏం కాదులే బావ, ధైర్యంగా ఉండు.
ధైర్యంగా ఉంటున్నా బావ.
నీకు చక్కని పిల్లగాళ్ళు, చక్కని పిల్లగాళ్ళు ఇచ్చిండు దేవుడు నీకు.
అవును, స్మైలీ బంగారం నా తల్లి. నా కొడుకు కొద్దిగా కోపం ఎక్కువ, పని మంచిగా చేస్తుంది.
వాడికి నీకు ఓపిక ఉంది వాడికి కూడా.
ఉండాలి బావ, ఉంటేనే మంచిది, బాగుపడతాడు వాడు.
అసలు మాకు వచ్చిన అల్లుళ్ళ అసలు నీ అంత బుద్ధిమంతుడు లేడు అనుకున్నాం మేము.
Thanks బావా. నేను ఒక్కని కాదు, ఆనందరావు,
నువ్వు ఆనందరావు,
వీరస్వామి అన్నయ్య, ఇంకా
ఏ అలవాటు లేదు.
వాళ్ళ తర్వాతనే నేను.
ఏ అలవాటు లేదు, బుద్ధిమంతుడు, నీకు పేరుంది.
లేదు లేదు, వాళ్ళందరి తర్వాతనే నేను. నన్ను గారణ చేయమా.
మంచి అల్లుడు దొరికిండు మీకు అన్నారు.
లేదు.
నిన్ను చూసి మేము చాలా సంతోషపడ్డాం తెలుసా, నీ క్యారెక్టర్ చూసి మాకు మంచి బావ దొరికిండని.
ఏమున్నదే చెప్తారు ఎవరైనా, ఏముంది బావ?
ఉన్నదే చెప్తున్నావు కదా బావ. మా చెల్లెని ఎప్పుడన్నా ఎప్పుడు ఇబ్బంది పెట్టలేను ఆ విషయంలో మేము చాలా.
ఇబ్బంది అనేది పెట్టలేదులే, ఎందుకు పెడతాం? మీ ఇంటి దగ్గర నుంచి మా ఇంటికి వచ్చింది, కలిసి జీవించమని పెళ్లి చేశారు కానీ ఇబ్బంది పెట్టమనా కాదు. అయితే కోరుకుంటున్నాను, పిల్ల, నా కొడుకు, నా భార్య కూడా దేవుని సన్నిధికి రావాలని, నాతో పాటు ఆనందించాలని, అందరికీ ఒకేసారి మరణం ఇలాంటి దేశం కోరుకున్నాను.
మంచిగా చూసుకున్నావు బావ నువ్వు.
నాకే వస్తుంది, వాళ్ళకి తర్వాత వస్తుందని నమ్ముతున్నాను బావ నేను. అలా జరగాలని కోరుకుంటున్నాను.
ఇప్పుడు నీకేం కాదు.
నీకేం కాదు,
జరగకపోతే ఏం లేదు, జరిగితేనే సరేనా?
నువ్వు ఆలోచించమాకట్ట, నీకేం కాదు.
నీకేం జరగదు, దేవుడు నిన్ను నైట్ కాపాడుతాడు. అద్భుతకార్యం జరిగింది మా ఇంట్లో.
జరగాలని నేను చూస్తాను.
దేవుని మహిమ ఆవరిస్తుంది నేను ఇవాళ. మంచంలో పడ్డా నన్ను ఎట్ట బాగా చేసిండు దేవుడు, నన్ను నేను బతుకుతున్నాను కుర్రా.
అవును బాబా, చాలా గ్రేట్. దేవుడు నిన్ను ప్రేమించి కాపాడాడు. ఆ ప్రేమకు లోబడి మనం జీవించాలి.
అసలు మెడపక్క ఇరిగి
అసలు
ఆ డాక్టర్లకే ఆశ్చర్యమైంది తెలుసా.
అవునవును.
ఇటువంటి కేసు వాళ్ళు చూడలేదంట.
అసలు ఎన్ని ప్రమాదాలు ఎదుర్కొని నిలబడ్డాను.
మరి
అవును, అక్కడే చూపించడంలోనూ, బెన్సీలో చూపించడంలో ఒక్కడవే.
నాకు 7 యాక్సిడెంట్లు అయినాయి. 7 యాక్సిడెంట్లు అయినాయి.
అబ్బో, దేవుడు ప్రేమని ఎక్కువ నీ ఎంత ఉంది బావా.
దేవుడి కృప.
అవునవును, మరి దేవుడి ప్రేమ ఎక్కువ నీ ఎంత ఉంది.
మనం నమ్ముకున్న దేవుడు మనల్ని ఎప్పుడు
ఎవడు ఎడవాడు.
కాకపోతే ఆయనకి కావాలి నచ్చిన వాళ్ళని తొందరగా తీసుకుపోతారంట. నరులారా తిరిగి రండి.
అవును, నరులారా.
కొంతమందికి ఏమో శాంతితుడు, వీడు ఇంకా మారుతాడా ఇంకా మారుతాడని శాంతితుడు.
అబ్బో బాధపడుతాడు దేవుడు. అయ్యో ఈయన ఇంకా మారడా, మారడా, నరకానికి పోతాడు వాడు, మారండ్రా మారండ్రా అని ప్రేమతో చెప్తున్నాడు బాబా. మన ప్రేమకు లోబడి మారితే ఆనందకరమైన పరలోక రాజ్యం వెళ్తాం. అది ఎంత అద్భుతం, వర్ణించలేదు బాబా ఇది. రత్నాలు.